టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి నివాసంలో పలువురు కిడ్నీ పేషెంట్లకు మందులు, ఇంజక్షన్లు ఉచితంగా పంపిణీ చేశారు. Sri Venkateswara AP state kidney patients helpers association రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటరామయ్య ఆధ్వర్యంలో నిరుపేద కిడ్నీ బాధితులకు ఉచితంగా మందులు, ఇంజక్షన్లు అందించారు. వీటిని TTD board member Bhanuprakash Reddy చేతుల మీదుగా వారి నివాసంలో అందజేశారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ స్విమ్స్ హాస్పిటల్లో డయాలసిస్ పేషెంట్లు పెరగడం వల్ల డయాలసిస్ మిషన్లను కూడా పెంచే ఏర్పాటు చేస్తామన్నారు. కిడ్నీ పేషెంట్లకు మందులు, ఇంజక్షన్లు అందజేసిన దాత టి వైష్ణవికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వి మెడికల్ కళాశాల retired superintendent doctor Krishnamurthy, Subbu Yadav, Gandham Venkatamuni, Rajani, Badvelu Umapathi, kidney బాధితులు పాల్గొన్నారు.
ఈరోజు Tirupati పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డయాలసిస్ సంబంధించినటువంటి పేషెంట్స్ కి ఉచితంగా ఈ ఔషధాలు, మాత్రలు, మెడిసిన్స్ అందిస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి డయాలసిస్ కుటుంబాల్ని ఆదుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో తాను ఒకడే కాకుండా తన మిత్ర బృందంతో అందరితో కలిసి ఈరోజు కృష్ణమూర్తి గారు కానీ మిగతా పెద్దలందరితో కలిసి ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి గత కొన్ని సంవత్సరాలుగా వారు ప్రయత్నం చేస్తున్నారు. రాబో రోజుల్లో నేను గతంలో ధర్మకర్తల మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా టీటీడీ ఆధ్వర్యంలో హెల్త్ కి, ఎడ్యుకేషన్ కి నిధులు పెంచాలని చెప్పి నేను ఆ రోజు కూడా కోరడం జరిగింది. అందులో భాగంగానే అరవింద్ ఐ హాస్పిటల్ కానీ క్యాన్సర్ హాస్పిటల్ కానీ ఆ రోజు మేము ధర్మకర్తల మండలి ఉన్నప్పుడు దాన్ని మార్కింగ్ కూడా చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో ఖచ్చితంగా డయాలసిస్ కి సంబంధించిన ఇబ్బంది పడుతున్నటువంటి పేషెంట్స్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరికి ఇప్పటికే స్విమ్స్ లో నెఫ్రోప్లస్ ద్వారా వారికి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అది ఇంకా సరిపోవట్లేదు, దాని ఇంకా పేషెంట్స్ ఎక్కువైపోతున్నారు కాబట్టి దాని పరిధి పెంచాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి రాబో ధర్మకర్తల మండలిలో దీని మీద సుదీర్ఘంగా చర్చించి స్వామివారు ఖచ్చితంగా వీరందరికీ అభయహస్తం ఇచ్చే విధంగా మేము వీరి తరపున బోర్డులో మాట్లాడి ఖచ్చితంగా వీరందరికీ అనుకూలంగా ఒక మంచి నిర్ణయం వస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.